ప్రార్థనలో ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. రండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి దైవవాక్యము కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి 3 వచనాలను మనం చదువుదాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి 3 వచనాలను మనం చదువుదాం.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి.
పైనున్న వాటిని వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున
అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు.
పైనున్న వాటి మీదనే గాని సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకో.
పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి.
ఏలయనగా మీరు మృతి పొందితిరి, జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి.
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. చాలు. ప్రియమైనటువంటి వారులారా, ఈ వచనాన్ని మనము ప్రారంభించినప్పుడే ఒక క్వశ్చన్ మార్కును అడుగుతూ ఉన్నాడు పౌలు భక్తుడు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే. ఈ రాత్రి అదే ప్రశ్న నేను మనల్ని మనము వేసుకోవాలని కూడా అడుగుతూ ఉన్నాను. మీరు క్రీస్తుతో కూడా లేపబడ్డారా? మీరు క్రీస్తుతో కూడా బ్రతికింపబడ్డారా? మీరు పునరుత్థానుడైన క్రీస్తుతో కూడా పైకి లేచిన అనుభవము మనకుందా? బైబిల్ గ్రంథము బహు స్పష్టంగా చెప్తుంది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే. నేను లేదండి పాస్టర్ గారు, నాకు అనుభవాలు ఏమీ లేవు, నేను క్రీస్తుతో లేపబడిన అనుభవము కానీ క్రీస్తుతో బ్రతికేటువంటి అనుభవము కానీ నాకు లేదు అంటే ఈ వర్తమానం మీకు కాదు. కానీ నేను క్రీస్తుతో కూడా పైకి లేపబడ్డాను, నేను క్రీస్తుతో కూడా పాతి పెట్టబడ్డాను, నేను క్రీస్తుతో కూడా పునరుత్థానుడైన క్రీస్తుతో కూడా పైకి లేపబడ్డాను, నా జీవము క్రీస్తు యేసునందు దాచబడి ఉన్నది అని నీవు ఒప్పుకుంటున్నట్టయితే ఈ రాత్రి ఈ మాటలు జాగ్రత్తగా ఆలకించు. ఎవరైతే క్రీస్తుతో కూడా పైకి లేపబడ్డారో వారి జీవితంలో జరగవలసిన కార్యము, వారి కార్యము ఏంటంటే మనస్సు మారాలంట. ఏం కావాలి? మనస్సు మారాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం.
మీరు ఈ లోక మర్యాదను
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమును పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి రూపాంతరము పొందుడి.
ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందండి.
నీ బయటికి నీ రూపము మారాలి, నీ జీవితము మారాలి అంటే మొదట మారాల్సింది ఏంటో తెలుసా? నీ మనస్సు మారాలి. నీ మనస్సు మారకోకుండా నీ బ్రతుకు మారేదానికి అవకాశం లేదు. అందుకనే నీ మనస్సును మార్చుకునేటప్పుడు you should set your mind అని ఉంటుంది ఇంగ్లీష్లో. సెట్ your mind అంటే నీ మనస్సును నువ్వు స్థిరపరచుకోవాలి, నీ మనస్సును నువ్వు సిద్ధపరచుకోవాలి, నీ మనస్సును నువ్వు ట్రైన్ అప్ చేయాలి, నీ మనస్సును నువ్వు తర్ఫీదు చేయాలి. నీ మనస్సును దేనికి పడితే దానికి అప్పగించుకోకుండా నీ మనస్సు కొన్ని దాని వైపే దృష్టీకరించే విధంగా మనము చేయాలి. There should be and some restriction to your mind. నీ మనస్సుకు కొన్ని హద్దులను నువ్వు ఏర్పాటు చేయాలి. నీ మనసుకు కొన్ని బౌండరీస్ను నువ్వు నియమించాలి, కొన్ని నియమములను నువ్వు పెట్టాలి. నా మనస నువ్వు వీటి గురించే ఆలోచన చేయాలి, వీటినే నువ్వు ఆశించాలి, వీటి వైపే నీవు తిరగాలి, వీటినే నువ్వు హత్తుకోవాలి అని నీ మనస్సుకు నువ్వు బౌండరీలు నియమించేటప్పుడు ఆ బౌండరీలు ఏంటో తెలుసా? దేవుని చిత్తము, ఆయనకు అనుకూలమైనది ఏదో పరీక్షించాలంట. నీ మనస్సును నువ్వు మార్చుకునేటప్పుడు నీ మనసుకు నువ్వు తెలియచెప్పాల్సిన, నీ మనసుకు నువ్వు ఇవ్వాల్సిన మొట్టమొదటి కమాండ్ ఏంటో తెలుసా? Is it the God's will? అది దేవుని చిత్తమా? అది దేవునికి అనుకూలమా? అది దేవునికి ఇష్టమా? అది దేవుడు నిర్ణయించిందా అని నీ మనసుకు ఆలోచింప చేయడము నీవు తర్ఫీదు చేయాలి. అలా దేవునికి అనుకూలమైన దాని వైపు నీ మనసు తర్ఫీదు చేసినప్పుడు నీవు క్రీస్తుతో కూడా లేపబడిన వాడైతే నీ మనస్సును వేటిపైన కేంద్రీకరించాలో ఇక్కడ కొలస్సీ సంఘంతో పౌలు భక్తుడు అంటున్నాడు, మీరు పైనున్న వాటినే వెతకండి కానీ భూ సంబంధమైన దాని వైపు మనస్సు పెట్టకుడి. పైనున్న వాటినే నువ్వు వెతుకు, పైనున్న వాటిపైనే ఆలోచన చేయి, నీ హృదయ ధ్యానము పైనున్న వాటి వైపు నిలుపు. భూ సంబంధమైన సంగతులు, భూ సంబంధమైన వాటిని గురించిన ఆలోచన క్రీస్తుతో కూడా లేపబడిన వానికి అవసరము లేదు. యేసు ప్రభుల వారు కొండ మీద ప్రసంగములో చాలా స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని వీటిని గురించి మీరు చింతపడద్దు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకమందున్న తండ్రికి తెలుసు. మీరు మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి, దాని వెంబడి సమస్తమును మీకు సమకూర్చబడతాయి. భూ సంబంధమైన అక్కర నీకు ఏదైతే ఉందో, భూ సంబంధమైన కొరత నీకు ఏదైతే ఉందో దానిని నువ్వు ఆశించొద్దు. అది నీకు కావాలని దేవునికి తెలుసు. అది కావాలని నువ్వు ప్రభువుకి ప్రార్థన చేయి. వాటి కొరకు నీ మనస్సు ధ్యానాన్ని నిలుపొద్దు. నీ మనస్సు నువ్వు ఎక్కడ ఫిక్స్ చేయాలంటే పరసంబంధమైన దాని వైపు నిలపాలంట. నీవు భూ సంబంధమైన దాని వైపు మనస్సు నిలిపినప్పుడు, భూ సంబంధమైన ఆలోచనలతో నీ మనస్సు నీవు నింపుకున్నప్పుడు శ్రేష్టమైన పరసంబంధమైన దాని గురించి ఆలోచన చేయలేము. ఏ వ్యక్తి అయినా బాగా దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు అనుకోండి, మందిరంలోనికి కొంతమంది నేను గమనిస్తాను, వారు మందిరంలోనికే ఉంటారు, మందిరంలోనే వాక్యాన్నే వింటూ ఉంటారు, నా వైపు చాలా శ్రద్ధగా చూస్తూ ఉంటారు. మీరు వాళ్ళని చూస్తే ఏమనుకుంటారంటే ఈ వ్యక్తి చాలా శ్రద్ధగా వాక్యాన్ని వింటున్నాడేమో అనుకుంటారు. నేను ఇలా అంటాను అప్పుడప్పుడు. ఇలా అంటే 2 సార్లన్నా 3 సార్లన్నా 4 సార్లన్నా వారు కనురెప్ప కాదు కదా ఇలా అనరు వారు. ఎందుకంటే వారు వేరే ధ్యానంలో ఉంటారు, వారు మనసు ఎక్కడో దీర్ఘంగా దానికి అప్పగించేసింటారు, వాళ్ళ కళ్ళు కూడా పనిచేయవు. ఒక వ్యక్తి తన మనసును లోతుగా ఒక దానిలో ఆలోచనకు నిలిపితే భౌతికంగా తెరవబడిన కన్నులు కూడా పనిచేయ, అంటే కన్నులు ఏం చూస్తున్నాయో కూడా మనసు గ్రహించలేనంతగా మనసు ఒక దానిపైన దృష్టి నిలుపుతారు. అదే అంటున్నాను, మీరు భూ సంబంధమైన దాని వైపు మనసు నిలిపితే పర సంబంధమైన దాని గురించి ఆలోచన మీరు చేయలేరు. ఒకవేళ పర సంబంధమైన ఆలోచన మీకు లేకపోతే ఈ లోకంలో జీవము అన్నది మీకు లేదు. మరణమే ఈ లోకంలో మీకు మిగిల్చబడుతుంది, మీకు అపాయాలే ఈ లోకంలో మిగిల్చబడతాయి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనము 6వ వచనాన్ని మనం చదువుదాం.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సు ఉంతురు.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంతురు,
ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు.
ఆత్మానుసారులు ఆత్మానుసారమైన వాటిపైన మనస్సు నిలుపుతురు.
శరీరానుసారమైన మనసు
శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది.
ఆత్మానుసారమైన సమాధానమునై.
ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు.
దేవునికి విరోధం. దేవుని ఏమాత్రం కాగా
కాగా శరీర స్వభావము కలవారు దేవునిని సంతోషపరచనేరరు. నీవు ఎప్పుడైతే నీ మనస్సు భూ సంబంధమైన దాని వైపు నిలుపుతావో, బైబిల్ గ్రంథం చెప్తుంది, శరీరానుసారులే శరీరానుసారమైన వాటిపైన మనస్సు నిలుపుతారు. ఆ శరీరానుసారమైన మనస్సు మరణము అని వాక్యం సెలవిస్తా ఉంది. నీవు శరీర సంబంధమును గురించి ఆలోచనలో చింతలో నీవు ఉంటే అది నిన్ను నష్టములోను కష్టములోను మరణములోనికి తీసుకుని పోతుంది. అదే దేవుని యొక్క ఆత్మ సంబంధిగా, దేవుని యొక్క ఆత్మ కలిగిన వానిగా, ఆత్మ సంబంధులైన సంగతులు, పర సంబంధమైన సంగతులు, దేవుని రాజ్యమును గురించిన సంగతులు, వాక్య సంబంధమైన సంగతులు, పరిశుద్ధాత్మ సంబంధమైన సంగతులు, పరిచర్యను గురించిన సంగతులు, నీతియుక్తమైన బలుల గురించిన సంగతుల పైన నీవు ఆలోచన చేయడము ప్రారంభిస్తే ఆ ఆలోచనే నీకు జీవ సంబంధమైన మార్గాన్ని ఈ భూలోకంలో తెరుస్తుంది. ఈ లోకంలో సమాధానాన్ని నీ హృదయంలోనికి తీసుకొని వస్తుంది. ఇహలోక సంబంధమైన చింత విచారము, పర సంబంధమైన చింత సమాధానము. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
నీవు పర సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉంటే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే నీకు జీవము సమాధానం అంట. నీవు శరీర సంబంధమైన మనసు కలిగి ఉంటే నీవు దేవుణ్ణి సంతోషపరచలేవు. నీవు భూ సంబంధమైన ఆలోచనలతో ఉంటే దేవునికి ఇష్టడిగా ఉండలేవు, దేవుణ్ణి ఘనపరచలేవు, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోలేవు. అందుకనే ఈ లోక మర్యాదను నీవు అనుసరించొద్దు. ఈ లోక సంబంధమైన సంగతుల గురించి నువ్వు ఆలోచన చేయొద్దు. When you fix your mind on earthly things, you can't please God. నువ్వు ఎంత మాత్రము దేవుని సంతోషపరచలేవని దేవుని వాక్యం చెప్తుంది. శరీరానుసారులు దేవుని ధర్మశాస్త్రమునకు లోబడరు, వారు దేవుని సంతోషించలేరు, ఎంత మాత్రము సంతోషించలేరంట. ఈరోజు దేవుని యొక్క మందిర ఆవరణలోకి వచ్చిన ప్రియమైనటువంటి వారలారా, ఈరోజు ఉపవాస ప్రార్థనలు చాలామంది గడుపుతున్నారు, ఉపవాసం ఉంటున్నారు. For what reason, for what sake? నీవు దేని నిమిత్తం ఉపవాసం ఉంటున్నావు? ఏ ఆలోచనతో ఉపవాసం ఉంటున్నావు? ఏ ఆలోచనతో ప్రార్థన చేస్తున్నావు? Yes, we should ask God. మనకున్న అక్కరలు, కొరతలు, కొదవలు ప్రభువుని కాక మనం మరెవరిని అడగలేము, అడగాలి. అయితే దృష్టించుకోండి, మన హృదయము మాత్రము ఖచ్చితంగా ఆత్మ సంబంధమైన సంగతులను వెతకాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక వాక్యాన్ని చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనం.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు.
నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు,
వారు తాము సిగ్గుపడవలసిన సంగతులు
వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు.
అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనసుంచుతున్నారు.
ఎక్కడ?
భూ సంబంధమైన
భూ సంబంధమైన వాటి మీదనే వారు మనస్సు ఉంచుచున్నారంట.
ఉంచుతున్నారు.
చాలు. బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే నాశనమే వారి అంతము. What is the end? ఒక వ్యక్తి భూ సంబంధమైన దాని వైపే మనస్సు నిలిపితే ముగింపు ఏంటయ్యా అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది నాశనమే వారి అంతము. నీవు భూలోక సంబంధమైన దాని కొరకు తాపత్రయపడితే, తహతహలాడితే, నీవు హృదయము దానిపైన నిలుపుకుంటే, Bible is clear about it, నాశనమే వారి అంతము, నాశనమే వారి అంతము. వారి జీవిత కాలములో వారు దేని కొరకు బ్రతుకుతున్నారు, ఏంటి వారికి దేవుడు అంటే బైబిల్ చెప్తుంది వారి కడుపే వారి దేవుడు, వారి కడుపును తృప్తిపరచుకోవడమే వారి దేవుడు. అంటే నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుము, వారి బ్రతుకంతా అంతే. అందుకనే ఆ ఐశ్వర్యవంతుడు ఆ పంట బాగా పండిన తర్వాత, దేవా నీవు ఇంత గొప్ప పంటను నాకు ఇచ్చావు, ఇంత గొప్ప రాబడి నాకు ఇచ్చావు, తరతరములకు సరిపోయేటువంటి లేదా నా జీవిత కాలానికి సరిపోయేటువంటి ఇంత ఆస్తి నాకు ఇచ్చిన తర్వాత, ఇంత ధాన్యాన్ని నాకు ఇచ్చిన తర్వాత, ఇదిగో ఇక దీని కొరకు నేను తాపత్రయపడనయ్యా, ఇది నాకుంది కదా, ఇక నీ కొరకు నేను బ్రతుకుతానల్లా. ఏమన్నాడు?
నా ప్రాణమా, ఇదిగో అనేక సంవత్సరములకు కావలసిన ఆహారము నీ కొరకు కూర్చబడింది. ఇప్పుడు నీ పని ఏంటో తెలిసిన, కూర్చో, నిమ్మలంగా కూర్చో, ప్రశాంతంగా కూర్చో, తిను, త్రాగు, సుఖించు, సంతోషించు. అంటే ఈ వ్యక్తి జీవితంలో ఈ వ్యక్తి మనస్సు అంతా దేనిపైన ఉందో తెలుసా? తన శరీరాన్ని సంతోషపరచుకోవడం వైపు ఉంది, తన ప్రాణమును తృప్తిపరచుకోవడం వైపు ఉంది. నా ప్రేమేటువంటి వర్లరా, ఈరోజు నీ ఆలోచన ఏమైంది? ఈరోజు నీ తలంపు ఏమైంది? ఈరోజు నీ ఉద్దేశాలు ఏమై ఉన్నాయి? అది నీ శరీరాన్ని సంతోషపరచడమా, ప్రభువుని సంతోషపరచడమా, దేవుని రాజ్యాన్ని వెతకడమా, భూ సంబంధముగా నీ ఆస్తి ఐశ్వర్యాన్ని విస్తరింప చేసుకోవడమా, ప్రభువుకు సాక్షికరంగా బ్రతకడమా, లేక ఈ లోకములో ఈ లోకమైన వాటి కొరకు తాపత్రయపడమా? ఈ లోక సంబంధమైన దాని వెంబడి పరిగెత్తిన వారందరూ నశింపబడ్డారు. గెహాజీ ధనము వెంబడి పరిగెత్తాడు. ఏదైతే ఎలీషా వద్దన్నాడో దాని కొరకే గెహాజీ పరిగెత్తాడు, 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 వెళ్ళి దానికి కావాల్సిన దాన్ని తెచ్చుకున్నాడు. కానీ బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇంకా వాక్యం పొంచి గెహాజీ ఎక్కడికి వెళ్ళి వచ్చావు? Where you went? ఆయన అన్నాడు, ప్రభువా ఇదిగో దైవజనుడా, నేను పలానా చోటుకి వెళ్ళాను. అబద్ధం చెప్తున్నావు, నీతో కూడా నా మనసు రాలేదా? నీ వెంబడి నా మనసు రాలేదా? నీతో కూడా నా మనసు వచ్చింది కదా, ఏ రీతిగా నువ్వు దాని కొరకు, ఆ తుచ్చమైన దాని కొరకు పరిగెత్తావు? ఇదిగో ఆ నయమాను పోగొట్టుకున్నటువంటి ఆ కుష్ఠరోగము ఇకపైన నీ మీదికి వస్తుంది. గెహాజీ కుష్ఠరోగం అయిపోయాడు. కారణం ఏంటో తెలిసిన, ఉన్నతమైన శ్రేష్టమైన సజీవమైన దేవుని సేవకుని దగ్గర పరిచర్యలో ఉండవలసిన వాడు ఆశించకూడనటువంటి, కోరుకోకూడనటువంటి భూలోక సంబంధమైన వస్తు వాహన బట్ట ఐశ్వర్యాల కొరకు తాపత్రయపడ్డాడు. నా ప్రేమేటువంటి వర్లరా, వారి కడుపే వారి దేవుడు. వారు సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుతున్నారు. They pleasing. వారు సంతోషంగా ఉన్నారంట. అరే నా జీవితంలో నేను ఈ కార్యం చేయకూడదు కదా, నేను ఇలా బ్రతకకూడదు కదా, నేను ఇలా మాట్లాడకూడదు కదా, నేను ఇలా ఉండకూడదు కదా అన్నటువంటి చింత వానికి లేదు. He's enjoying, he's pleasing, అతిశయిస్తున్నాడు. సిగ్గుపడవలసిన సంగతుల యందు వారు సంతోషిస్తున్నారు. ఎవరైనా ఉన్నారా ఈ రాత్రి దేవుని యొక్క మందిరంలోనే ఉన్నాం, సిగ్గుపడవలసిన సంగతి యందు అతిశయిస్తున్న వారిని, అవమానంగా భావించవలసిన వాటి యందు అది ఘనంగా భావిస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఆలోచన చేయండి. దేవుని వాక్యం చెప్తుంది, భూ సంబంధమైన వారు భూ సంబంధమైన వాటి వైపునే మనసు నిలిపేటువంటి వారు, వారి మనసు పరసంబంధమైనది కాదు. పరసంబంధమైన మనసు నీకు లేకపోతే జీవము సమాధానము నీ కుటుంబములో నీకు దొరకవు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 15, 17 15, 17 వచనాలు.
ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటిని ప్రేమింపకుడి.
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోవును, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. హల్లెలూయా. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను నీవు ఎవరు? నువ్వు అంటే క్రీస్తుతో కూడా లేపబడినవాడు, క్రీస్తు కొరకు ప్రత్యేకించబడినవాడు, బాప్తిస్ము పొందినవాడు, మారు మనసు పొందినవాడు. నీ మనస్సు మారితే భూ సంబంధమైన వాటి నుండి పరసంబంధమైన దాని వైపుకు నిజముగా నీ మనస్సు మారుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మారు మనస్సు అంటే అదే. మునుపు నీవు శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకునేటువంటి వాడువు. ఎప్పుడు? మారు మనస్సు లేనప్పుడు, క్రీస్తు రక్తముతో కడగబడక మునుపు, క్రీస్తుతో కూడా బ్రతికింపబడక మునుపు నీ జీవితం ఏంటి అంటే మనస్సు యొక్కయు శరీరం యొక్కయు ఇచ్చలను నెరవేర్చుకునేటువంటి వాడవు. ఇప్పుడు నీవు మారు మనసు పొందిన తర్వాత నీ మనస్సు శరీరము మనస్సు కోరికల గురించి కాదు. ఇప్పుడు నీ మనస్సు ప్రభువుని, ప్రభు యొక్క రాజ్యాన్ని, ప్రభు యొక్క నీతిని, ప్రభు యొక్క చిత్తాన్ని వెతుకుతుంది. లోకమును ప్రేమించదు, ప్రభువుని ప్రేమిస్తుంది. లోకమును ఆశించదు, ప్రభువుని ఆశిస్తుంది. లోకము వెంబడి నడవదు, ప్రభువు వెంబడి నడుస్తుంది. ఎప్పుడైతే పేతురుని దేవుడు పిలిచాడో, పేతురు నువ్వు నా వెంబడిరా, నేను నీవు ఇంతవరకు చేపలు పడుతున్నావు, కానీ ఇకపై నేను నిన్ను మనుషులు పట్టు జాలరులుగా చేస్తానన్నప్పుడు పేతురు చేసిన పని ఏంటో తెలుసా? వలలను పడవలను అక్కడ విడిచిపెట్టేసి ప్రభు వెంబడి నడిచాడు. మునుపు పేతురు స్వభావం ఏంటి అంటే చేపలు పట్టడం. ఇప్పుడు పేతురు యొక్క గమ్యం ఏంటి అంటే ఆత్మలను రక్షించడము. ఆత్మలను రక్షించవలసిన వాడు మరలా చేపలు పట్టేదానికి వెళ్ళకూడదు. ఇంత ప్రభువు వెంబడి రాక మునుపు చేపలు పట్టేటువంటి వాడు. ప్రభువు వెంబడి వచ్చిన తర్వాత ఇప్పుడు పేతురు పని ఏంటంటే మందిరాన్ని కట్టేటువంటి వాడు, సంఘానికి స్తంభంగా ఉండవలసిన వాడు, రాబోతున్నటువంటి తరాలకు దేవుని యొక్క మార్గాన్ని ఉపదేశించవలసిన వాడు, లోకమంతటా మనుషుల పట్టు జాలరుగా ఉండవలసినటువంటి వాడు. నువ్వు కూడా అంతే. ప్రభు వెంబడి రాక మునుపు మనసు యొక్క శరీరం యొక్క ఇచ్చలు నెరవేర్చుకునేటువంటి వాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం
మీరు వాటిని చేయుచు
లేదా 3వ వచనం చదువుకుందాం. వారితో కలిసి మనమందరము శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై యుంటిమి. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనలను మన అపరాధముల చేత చచ్చిన వారు ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మునుపు క్రీస్తుతో కూడా బ్రతికించబడక మునుపు మన స్థితి ఏంటి? What is our life అంటే శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలు నెరవేర్చుకుంటూ స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. వారందరితో కలిసి తిరిగాం. వారి మనసు ఏంటో మన మనసు అదే. వారు ఎందుకు బ్రతుకుతున్నారో మనము అందుకే బ్రతుకుతున్నాం. వారు ఎందుకు పోరాడుతున్నారో మనము అందుకే పోరాడుతున్నాం. వారు ఎందుకు ప్రతిదినము లేస్తున్నారో మనము అందుకే ప్రతిదినము లేస్తున్నాం. ఒకసారి క్రీస్తుతో కూడా బ్రతికించబడిన తర్వాత నువ్వు ప్రత్యేకించబడ్డావు. ప్రత్యేకించబడిన తర్వాత లోక సంబంధమైన మనస్సు, లోకానుసారులతో కూడినటువంటి మనస్సు, లోకస్తులందరూ ఆలోచిస్తున్నట్టుగా నీవు ఆలోచించేదానికి వీలు లేదు. అందుకనే నీవు క్రీస్తుతో కూడా పైకి లేపబడిన వాడివైతే పైనున్న వాటిపైనే మనసు పెట్టండి, కానీ భూ సంబంధమైన దాని వైపు మనస్సు పెట్టొద్దు. ఈరోజు నీ మనస్సు ఏంటి? ఈరోజు నీ ఆలోచన ఏంటి? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం.
ఏలయనగా దృశ్యమైనవి నిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు.
ఏలయనగా దృశ్యమైనది అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. చాలు. పౌలు అంటున్నాడు, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. మనం ఎందుకు శరీర సంబంధమైన వాటి వైపు మనసు పెడుతున్నామంటే, శరీర సంబంధమైనవి మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. మన శరీర సంబంధమైనది ఈ రోజే మనం అనుభవిస్తాం, ఇప్పుడే మనం అనుభవిస్తాం, ఈ దినానే ఈ రాత్రే మనం అనుభవించగలుగుతాం కావాలంటే కదండి. కానీ ఆత్మ సంబంధమైనవి మన కంటికి కనపడట్లా. We are not seeing it. అవి మన కంటికి కనపడట్లేదు. వాటి కొరకు మనం నిరీక్షించాలి. వాటి కొరకు నిరీక్షించలేక ఏం చేస్తున్నామంటే, కంటికి కనపడుతున్నవి శాశ్వతమైన డబ్బు, ఆస్తి, ఐశ్వర్యము, భూలోక సంబంధమైనటువంటి వ్యవహారాలు, వీటన్నిటి వైపు మన మనసు తాపత్రయపడతా ఉంది. అయితే దేవుని వాక్యం చెప్తున్నమాట ఏంటంటే, నీ కంటికి కనపడుతున్నవన్నీ it is temporary, అవి అశాశ్వతమైనవి, అవి కొంచెము కాలమే ఉంటాయి, అది కొద్ది కాలమే ఉంటుంది. అది భార్యాభర్తల ప్రేమైనా, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఉన్న ప్రేమైనా, ఆస్తి ఐశ్వర్యమైన, నువ్వు వేసుకునే వస్త్రాలైనా, నీకున్న ఆభరణాలైనా, నీకున్న what ever it is, నీవు భూ సంబంధమైనది ఏది నీ వెంబడి తీసుకోవాలనుకున్నా దానికి ఒక వ్యాలిడిటీ ఉంది, దానికి కొద్దిగా ఎక్స్పైరీ డేట్ అనేది ఉంది, దానికి కొంచెము కాలమే. కానీ పర సంబంధమైన ఆశీర్వాదాలకి ఎక్స్పైరీ డేట్ లేదు. హల్లెలూయా. అవి పర్మనెంట్, అవి శాశ్వతమైనవి, అవి నిత్యమైనవి, అవి యుగ యుగములు నీతో కూడా ఉండేటువంటివి. నా ప్రియులారా, ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో నీ మనస్సును భూ సంబంధమైన దాని వైపు నుండి పర సంబంధమైన దాని వైపుకు మరుచుకునే దానికి సిద్ధపడు. ఆ రీతిగా నీ మనసును తర్ఫీదు పొంది ప్రభు ప్రార్థన సన్నిధిలో ప్రాధేయపడు. అట్టి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. తలలు వంచి కళ్ళు మూసుకుందాం, మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం.